ఒంటరిగా ఇట్లా ఒక ఫెయిల్యూర్ లాగా అట్లనే రూమ్‌లో ఉంటూ ఏం చేయాలో తెలియక ఇంకా నేను బయటికి రాలేనన్న పరిస్థితిలో.
ఎంతో నాకు ఒక టైప్ ఆఫ్ ఫియర్, ఒక టైప్ ఆఫ్ Loneliness అనిపించింది. ఎందుకంటే సడన్గా I felt like I'm being abandoned. In a recent article that I read, a growing problem in Japan today is called as kodokushi, lonely death. ఒంటరితనంతో మరణాలు. ఒక 4,000 మంది డెడ్ బాడీస్ అయితే నెల రోజుల తర్వాత వెతికి తీశారంట బయటికి. అంటే ఎంత ఘోరంగా మరణంలో కూడా ఒంటరితనం చూస్తున్నాం ఈ రోజుల్లో. We truly understand that loneliness is such a hard reality of life. So let us see loneliness through the lens of scripture. Hello everyone, praise the Lord. Welcome to Bible Eyes, seeing life through scripture.
Seeing life through scripture.
జీవితం వాక్యం వెలుగులో ఎన్నో అంశాలని మనం నేర్చుకుంటున్నాం కదా. ఈరోజు అన్నిటికన్నా ఎంతో కష్టమైనది, బాధ కలిగించేది, కానీ ఎంత కామన్గా మనందరి జీవితంలో సహజంగా ఎదుర్కొనేది ఒంటరితనం.
Yeah! This is so personal actually. ఇదందరూ మన వ్యక్తిగతంగా బయటికి కనిపించకపోయినా actually we are living in the most connected generation. WhatsApp call ఒకసారి చేస్తే యూఎస్‌లో ఉన్న వాళ్ళతో మాట్లాడొచ్చు.
Absolutely.
కొన్ని రోజులైతే హాలోగ్రామ్స్ కూడా మన ముందు వ్యక్తులే కనబడతారు. But if you just Google the most lonely generation అని తప్పకుండా మన జనరేషనే అది అయినది.
Exactly. We are so prone to talking to the walls rather than talking to people, I guess.
Yeah! Yeah! And the most trending song ఈరోజు ఇప్పుడే కాదు, it's been throughout centuries.
<laughs>
ఏవి ట్రెండ్ అయ్యే పాటలు అంటే Loneliness మీద ఉన్న పాటలే.
Totally.
మీకు ఎట్లా తెలుసు పాస్టర్ గారు అంటే, yeah, those are the common song that's keep going on all around.
<laughs> Yeah.
So స్పెషల్గా రీసెర్చ్ ఏం చేయలేదు.
The secular world is full of lonely songs and they'll be at the top of the charts.
Yeah, exactly. But we need to understand it from a biblical perspective.
True.
వాక్యానుసారంగా మనం ఆలోచన చేయడం ఎంతైనా వాస్తవము. ఎందుకంటే when the Bible speaks in Genesis, ఆది కాండంలోనే God address this problem.
Mm-hmm. Mm.
Adam ఒంటరిగా ఉన్నప్పుడు జాన్ మిల్టన్ అనే పోయట్ ఈ విధంగా రాస్తూ ఉంటాడు.
Mm.
The first thing that God's eye saw that was not good, ఇది మంచిది కాదు అని ఏదైనా చెప్పినాడంటే that was Adam being alone, ఆదాం ఒంటరి వాడిగా ఉండడం.
Mm. Wow.
So that's a problem that's address in the Bible.
Absolutely. And God said that it is not good. So He doesn't want us to be lonely.
Yeah,
మనం ఒంటరితనంలో ఉండిపోవడం అనేది దేవుని ఇష్టం కానే కాదు Bible ప్రకారంగా.
correct.
కానీ as we want to learn more, ఈ Loneliness అనే దానికి ఒక ఏజ్ ఫ్యాక్టర్ ఏం లేదు కదా.
లేదు లేదు,
చిన్నలైనా, పెద్దలైనా, మధ్య వయస్కులైనా, ముసలోళ్ళైనా, no matter who we are, మనం ఫీలింగ్స్ తోటి, మన ఇమోషన్స్ తోటి చెందింది కాబట్టి మన అందరం కూడా లోన్లీగా ఫీల్ అవుతాం.
కరెక్ట్, అవును, ఎగ్జాక్ట్లీ. కానీ ఇక్కడ ఒక్క లైన్ డ్రా చేసుకోవాలి.
We need to think upon two things. రెండు విషయాలు ఆలోచన చేయాలి.
Okay.
There is something called as existential loneliness. అంటే మనం ఎవరై ఉన్నామో దాని గురించి. There is something called as sanctifying loneliness. Sanctifying loneliness అంటే it's a process. ఆ ప్రాసెస్లో మనము మారుతాం అండ్ అది మనకు బెనిఫిషియల్గా ఉంటుంది.
Yeah, so in general terms, we are talking about what loneliness in a worldly aspect. అంటే జనరల్గా లోకంలో మన loneliness అంటే ఏంటి, బట్ ఇంకొక వైపున కాయిన్లో ఇంకో సైడ్లో మనం ఈరోజు ఆలోచించేది ఏంటంటే లైక్ దేవుని దృష్టికి లేకపోతే వాక్య ప్రకారంగా loneliness ఏంటి.
ఎగ్జాక్ట్లీ. అవును. ఎగ్జాక్ట్లీ. మొదటిగా the state of the human heart, మానవుని స్థితి ఏ విధంగా ఉందంటే దేవుడు మనల్ని సహవాసం కోసం సృష్టించినాడు. కానీ we see in scripture పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను మనం పొందలేకపోతాం.
అబ్సల్యూట్లీ.
దేవునితో ఎడబాటు అనేది కలిగింది. సో ఈ బ్రోకెన్ ఫెలోషిప్ వల్ల ఏం జరిగినదంటే యూనివర్సల్గా సార్వత్రికంగా మనందరము కూడా బ్రోకెన్ పీపుల్ డీప్ ఇన్సైడ్, మనందరం కూడా విరిగి నలిగిపోయిన వారంగా మాత్రం మిగిలిపోతా ఉన్నాం.
ఎగ్జాక్ట్లీ.
సో హార్ట్లో loneliness అనేది పుట్టుకతోనే ఉంటా ఉన్నది. సో దీనికి మనం ఏ విధంగా ప్రయత్నిస్తూ ఉంటామంటే ఈ లోన్లీనెస్ని ఫిల్ చేయడానికి ఏదో ఒక విధమైన పరిష్కారం కోసం ఆలోచన చేస్తూ ఉంటాం.
కరెక్ట్. అంటే మనం ఎక్కడికో వెళ్ళి లోన్లీనెస్ని కాపీ చేయడము, ఎవరో ఇట్లా చేశారు కాబట్టి నేను ఇట్లా అవ్వడము లేదు. We have it inside of us.
exactly.
So ఒంటరితనం అనేది మన లోపల ఉంది.
exactly. Yeah! అవును.
అది when in times of crisis అది బయటకు వచ్చి మనల్ని మనం బ్రేక్ డౌన్ అయ్యేలాగా చేస్తుంది.
కరెక్ట్. సో దాన్ని ఫిలప్ చేయడానికి ఒక సొల్యూషన్, ఇంకొక సొల్యూషన్, డిస్ట్రాక్షన్ కానీ లేకపోతే ఇంకొక ఆల్టర్నేటివ్ కానీ ఎప్పుడు కూడా మన మనసు ఎతుకుతూ ఉంటుంది.
Yeah, correct. Yeah, true.
అంటే ఈ Loneliness నుంచి నేను ఎలా తప్పించుకోవాలి. కానీ మనం గుర్తించాల్సింది ఏంటంటే అరే I'm suffering, loneliness is a signal basically. అంటే it shows the need for a saviour and it shows the need for a fellowship. అంటే ఏదో ఖాళీతనం నాలో ఉంది.
Yeah,
బేసిక్గా బ్లేజీ పాస్కెల్ అన్న మాట గుర్తు చేసుకుంటాం కదా, there is a God shaped vacuum in the human heart which can only be filled by God.
true. Which only absolutely.
దేవుడే ఆ ఖాళీని పూర్తి చేయగలుగుతాడు. సో ఆ ఖాళీని వేరే వాటి ద్వారా పూర్తి చేయడానికి ఈ లోకంలో మనం ప్రయత్నిస్తూ ఉంటాం.
Correct. And అందుకే I think if they are youth, they'll say, "Okay, I'm feeling lonely, let's go out, let's watch a movie" అంటారు.
ఎగ్జాక్ట్లీ.
లేకపోతే let's hang out with our friends.
అవును.
ఇంకా డిఫరెంట్ హ్యాబిట్స్ చేసుకోవడం కానీ డిఫరెంట్ వాటికి దారి తీసేది కూడా ఒంటరితనంగా ఉంటుంది.
యాహ్! అవును. రిలేషన్‌షిప్స్ గానీ, లేకపోతే పార్ట్నర్స్ గానీ, లేకపోతే మరొకటి, మరొకటి అది నా వాయిడ్‌ని ఫిల్ చేస్తుంది అని అనుకుంటా ఉంటాం.
Yeah, and that is exactly, and that is why when they talk, they say, "You complete me" or "This thing completes me."
exactly. Exactly.
అట్లా మాట్లాడతారు.
అంటే yeah! All the materialistic things అంటే ఈ లోకంలో ఉన్నవన్నీ కూడా ఇక్కడే వస్తాయి. అది డబ్బు గాని, మరొకటి ఫేమ్ గాని, నేమ్ గాని ఇవన్నీ కూడా నా లోన్‌లీనెస్‌కి క్యూర్ అని అనుకుంటా ఉంటాం.
Absolutely.
We have diagnosed the problem rightly. Loneliness అనేది నా ప్రాబ్లమ్ అని తెలుసుకున్నాం. కానీ దాని సొల్యూషన్ సరి అయినదిగా ఎతకట్లేదు మనం. ఆ Solution correct solution దగ్గరికి మనం వెళ్ళట్లేదు.
So true. సో సొల్యూషన్స్ అంటే నాకు గుర్తొచ్చింది, చాలా సర్వీసెస్ మనకు తెలుసు, Amazon, Swiggy, Zepto and so many other services.
yeah! అవును. Yeah!
But did you know that జపాన్లో there are some unique services?
Okay.
Okay, and these are called as solutions for loneliness. So the first one I want to share is this something called as handsome guy delivery service.
Okay.
You might ask me what it is.
ఆ!
Handsome guy delivery service అంటే ఏంటి అని అంటే, It is like a crying man service. అంటే ఇప్పుడు మీరు బాధలో ఉన్నారు, మీరు ఆ బాధని ఎవరితోటైనా షేర్ చేసుకోవాలి, మీ చుట్టూ ఎవరు లేరు.
Yeah! Okay. Yeah!
So ఈ సర్వీస్ ఓపెన్ చేసి అందులో ఉన్న ఎవరెవరు ఉన్నారు మనుషుల్ని చూస్తారనమాట.
Okay.
ఎవరైతే మీకు నచ్చుతారో వాళ్ళకి కాల్ చేసినప్పుడు they will come and they listen to you.
Okay.
మీరు వాళ్ళతో మీ ప్రాబ్లం అంతా షేర్ చేసుకోవచ్చు.
Yeah!
And after they listen to you, if you want to cry, మీరు ఏడవలేకపోతున్నారు, ఆ బాధని వ్యక్తపరచుకోలేకపోతున్నారు అనుకో, then they will show you some scene in the movie so that you'll cry.
Okay.
ఆ ఇమోషనల్ సీన్ చూసి మనం ఇమోషనల్ అయ్యి <laughs> అంటే ఏంటంటే ఏదో ఒక రకంగా ఒంటరితనంకి మనం సొల్యూషన్ తేవాలి అన్నట్టు.
<chuckles> Yeah! Correct.
These are different things they brought up and అది మనకి ఎంతో ఆశ్చర్యం కలిగిస్తుంది.
Exactly. అవును. అవును.
అంతేకాదు ఇంకా వర్చువల్ క్రయింగ్ సెషన్స్ అని కూడా ఉంటాయి.
ఓకే.
అంటే వర్చువల్గా జస్ట్ లైక్ ఒక జూమ్ కాల్ చేసినట్టు అవతల మీరుంటారు, ఇవతల మనం ఉండి, if you keep telling me your problem, I listen to you.
ఆ!
And మీరు ఏడుస్తున్నారు అనుకో, I quickly take a hand towel or something and స్క్రీన్ని ఇలా తుడుస్తుంటాను అనమాట.
యాహ్!
అంటే like I'm with you, I'm listening to you, I'm hearing your pain, so tell it to me.
Actually yeah! Okay.
అంటే this is a kind of solution they created.
అవును. అవును. కానీ అంటే వినడానికి ఎంత ఆశ్చర్యకరంగా కొంచెం actually it's like funny thing to us గానీ, but it really reveals అది ఎంత భయంకరమైన పరిస్థితులలో ఆ దేశం వెళ్తుందో, అదే విధంగా సాధారణంగా మానవ హృదయం ముందుకెళ్తుందో కూడా మనం కనుగొంటా ఉన్నాం.
Yeah.
బేసిక్‌గా జపాన్‌లో ఇప్పుడు బేసిక్‌గా జెన్‌జీ మధ్య అందరి మధ్య ఫేమస్ అయిన బుక్ ఏంటంటే ikigai.
Yeah.
So the way to happiness. So ఈ స్టెప్స్ ఫాలో అవ్వండి.
For a long life and peaceful life.
yeah! so yeah! నేను ఇవన్నీ చేసుకుంటే సో the purpose లేకపోతే నా పర్పస్, లైఫ్ పర్పస్ నేను హ్యాపీగా ఉండడానికి this is the purpose అన్నట్టుంది.
Correct.
ఒకవేళ if really ikigai give them solution, ఆ స్టెప్స్ అనేవి ఫాలో అవ్వడం బట్టి పరిష్కారం వచ్చింటే ఈ పరిస్థితి జపాన్‌కి పట్టేది కాదు. నేను ఇంకొక పోస్ట్ కూడా చూశాను, where they have partners who come and they stay with you to fulfil your loneliness.
Yeah.
అంటే ఒక బ్రదర్గా కానీ సిస్టర్గా కానీ ఉండడానికి కూడా సర్వీసెస్ అనేవి ప్రొవైడ్ చేస్తున్నారు.
Absolutely. Yeah.
అంటే మనం వెళ్ళే లోకము ఆర్టిఫిషియల్గా ఎంత ఈ లోన్లీనెస్ని, ఈ ఒంటరితనానికి పరిష్కారం ఇవ్వడానికి చూస్తున్నాం. అండ్ ఆల్సో అంటే the worldly solutions, లోకానుసారమైన సొల్యూషన్స్ వైపు మనం చూస్తే బేసిక్గా ఒక పాట ఉండేది. So she wrote this song, Britney Spears అని, she so lucky. Maybe you can continue.
She's so lucky.
Yeah!
She's a star.
Yeah!
But she cry, cry, cries in her lonely heart, thinking if there's nothing missing in her life, then why do these tears come at night?
Yeah! Yeah!
That's so strange because here is a woman, ఈమెకి అన్నీ ఉన్నాయి, ఈమెకి అన్నీ వరల్డ్లో ఫేమస్ అవ్వింది, ఆమె దగ్గర పైసలు ఉన్నాయి, కావాల్సినవన్నీ ఉన్నాయి.
Yeah!
అయినా కూడా రాత్రి పడుకున్నప్పుడు కంట్లోంచి నీళ్ళు కారుతూ నేను ఎందుకు ఒంటరిగా ఉన్నా అని ప్రశ్న వేసుకుంటుందంటే నిజంగా ఈ స్థితి ఎవరెవరికి వస్తుంది, ఎవరికి రాదు అనడానికి లేదు.
కరెక్ట్.
మనందరి హృదయానికి ఖచ్చితంగా ఒంటరితనంలో మనందరం కూడా ప్రయాణిస్తాం. సో ఎంత బాధాకరమైన విషయం కదా ఆమె అట్లా అన్నదంటే. సో ఈ రకంగా మనుషులందరూ కూడా everywhere and every part of the world మనందరం కూడా ఏదో ఒక టైంలో ఒంటరితనంని ఫేస్ చేస్తున్నప్పుడు the world also offers so many solutions.
Correct. అవును.
Therapies ఉన్నాయి, లేకపోతే
సెల్ఫ్ హెల్ప్ బుక్స్ కానీ, సెల్ఫ్ హెల్ప్ టిప్స్ కానీ, లవ్ your self, నిన్ను నువ్వే ప్రేమించుకో, నీ కొరకు నువ్వే జీవించు, take care of yourself అంటే all these things are inherently not wrong.
motivational. Correct.
కానీ ఏంటంటే these are not the solution for the right problem.
Correct. Correct.
Imagine ఒకవేళ లోపల హార్ట్లో ప్రాబ్లం వస్తుంది, హార్ట్లో ప్రాబ్లం వస్తుంటే ఆయింట్మెంట్ తీసుకొని హార్ట్కి అప్లై చేసుకుంటున్నా, లేకపోతే ఇంకెక్కడైనా అప్లై చేస్తే ఏం కాదు, ఏం కాదు, బయట మండుతుంది తప్ప లోపల there is no solution.
Zandu balm పూసుకుంటే ఏమవుతుంది? ఏం కాదు.
So ఇవన్నీ కూడా ఏంటంటే yes
Unless it is cut through deep.
అవును, ఒక రిలేషన్షిప్కి వెళ్ళిపోయినాం అనుకోండి Loneliness క్యూర్ చేసుకోవడానికి, ఆ మూమెంట్ వరకు అది కొంచెం కంఫర్టింగ్ అనిపించవచ్చు, కానీ తర్వాత ఇంకా బ్రేక్ అయిపోతాం.
అబ్సల్యూట్లీ.
సరే మనల్ని మనం ప్రేమించుకోవాలా, I need to take care of myself అంటే బైబిల్ ఏమంటుందంటే the heart is deceitful above all అంటుంది. సో మనల్ని ఎంత మనం ప్రేమించుకుంటామో అంత మనం మోసపోతాం. సో నిజంగా అంటే అది హృదయం యొక్క లోతులో ఉన్న ఆ ఒంటరితనం గురించి మాట్లాడుతుంది.
అంత ఘోరం.
సో అదే బైబిల్లో ఏం చూస్తామంటే that's existential loneliness. దేవుడు మన సృష్టించినప్పుడు ఆయనతో సహవాసం కొరకు సృష్టించినాడు. కానీ మరి ఎందుకు లేము సహవాసంలో అంటే అవును, పాపము మనల్ని దేవుని నుంచి దూరంగా చేస్తూ ఉన్నది. పాపం వల్ల మనం దేవునికి శత్రువులుగా మారిపోయినాం. కానీ ఒక మంచి విషయం, గొప్ప విషయం ఏంటంటే ఆన్ the cross, సిలువలో యేసుక్రీస్తు ప్రభు వారి విధంగా అన్నారు, నా దేవా నా దేవా నా చేయి ఎలా విడనాడితివి అన్నారు.
ఎగ్జాక్ట్లీ.
The greatest loneliness that any person could face. ఎవరైనా ఇంకా దీనికంటే ఒంటరితనం ఫేస్ చేయలేరు. ఎందుకంటే ఆయన నిత్యత్వం నుంచి దేవుడిగా ఉండి తండ్రితో సహవాసంలో ఉండి ఆయన శిలువ మీద ఆ ఎడబాటును ఆయన కనుగొన్నాడు, ఆ ఎడబాటును ఆయన ఫీల్ అయ్యాడు. ఎందుకు అంటే యేసుక్రీస్తు ప్రభు పాపముగా శిలువ మీద చేయబడ్డాడు. ఆయన ఒంటరివాడు ఎందుకు అయ్యాడు తెలుసా? ఆయన చేయి ఎందుకు విడవబడింది తెలుసా? సో that నీవు నేను ఒంటరిగా ఉండొద్దు. That's the greatest solution.
To hold our hands.
అది గొప్ప పరిష్కారం దేనికంటే మన స్థితికి. సో మన హార్ట్ ఒకవేళ మీడియా వైపు కానీ, సోషల్ మీడియా వైపు కానీ, రిలేషన్షిప్ వైపు కానీ, మరి ఇంకొక వైపు పరిష్కారం కోసం, లేకపోతే ఒక లైఫ్ పార్ట్నర్ అనుకున్నా, ఈ పార్ట్నర్ ఉంటే నాకు Loneliness పోతుంది, లేకపోతే నాకు ఇంకొక సొల్యూషన్, ఇంకో పరిష్కారం ఉంటే Loneliness పోతుంది అంటే పోదు. కానీ నిజంగా ఎప్పుడైతే ఆయనను కనుగొంటామో, యేసుక్రీస్తు ప్రభుని కనుగొంటామో, ఆయనే పరిష్కారం ఇచ్చాడు.
Yeah. Absolutely.
మన ఒంటరితనాన్ని తీసివేయడానికి ఆయన ఒంటరివాడుగా మారి ఉన్నాడు. కనుక ఆయన యొద్దకు వచ్చినప్పుడు ఈ స్టేట్ ఆఫ్ లోన్లీనెస్కి we have a solution.
Solution. Yeah. What a beautiful solution the Bible offers to everybody he believes.
Correct, exactly,
అందుకే నేను చాలాసార్లు ఎంతోమంది ప్రీచర్స్ వాళ్ళ వాక్యాలు చెప్తున్నప్పుడు ఈ ఉపమానం చెప్తారు కదా, యేసయ్య ఎందుకు రెండు కొయ్యల మీద మరణించాడు అంటే నిలువుగా ఉన్న కొయ్య దేవునికి మనకి ఉన్న ఆ సెపరేషన్ని ఫిల్ చేయడానికి, అడ్డంగా ఉన్న కొయ్య, అడ్డంగా ఉన్న కర్ర ఏమో మనిషికి మనిషికి ఉన్న సెపరేషన్ని ఫిల్ చేయడానికి అని చెప్తా ఉంటారు.
exactly, yeah, అవును, Correct. Yeah!
అంటే యేసయ్య మరణించడానికి ఏంటి రీజన్ అంటే so that we won't feel lonely and we can commune with him and commune with everybody else.
Yeah! Exactly. Yeah!
Yeah, that's so okay.
That's very true.
So this is what you called existential loneliness. అంటే మనందరం గో త్రూ అయ్యే ఒంటరితనం ఇది అని మనం ఇప్పుడు దాకా మాట్లాడుకున్నాం కదా.
Yeah!
అయితే మరి బైబిల్లో కూడా చాలామంది ఒంటరితనం ఎదుర్కొన్నారు.
Yeah!
Joseph ఉన్నాడు, జోబ్ ఉన్నాడు, ఎలైజా ఉన్నాడు.
Yeah! అవును. అవును.
ఎందుకు ప్రభా నా ప్రాణం నా తీసేసుకో అన్నంత ఒంటరితనంలో.
కరెక్ట్. ఎగ్జాక్ట్‌లీ. అంటే what we are not saying is, మనం ఏం చెప్పట్లేదంటే యేసు ప్రభువుని నమ్ముకుంటే ఒంటరితనం మొత్తం పోతది అనట్లేదు. మన స్థితి అనేది సంతృప్తి ఆయనలో దొరుకుతది కానీ ఒంటరితనం అనే అనుభవం మొత్తం ఉండకుండా వెళ్ళిపోతుందని లేదు.
<laughs> yeah,
There is no guarantee యేసు ప్రభు నమ్ముకో పూర్తిగా ఒంటరితనం అనే అనుభవమే నీకు ఉండదు అని ఇక్కడ చెప్పట్లేదు.
అవును శామ్, మరి ఇప్పుడు లైఫ్లో మనం డిఫరెంట్ ఫేసెస్లో ఎన్నో వాటిని ఎదుర్కొంటాం.
Yeah!
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అన్ఎక్స్పెక్టెడ్గా లూజింగ్ అ లవ్డ్ వన్, అలాంటి పెయిన్ ఎవరన్నా మన ప్రియుల్ని కోల్పోయినప్పుడు, అది మొన్న సొంత మదర్ అండ్ ఫాదర్ అవ్వచ్చు, లేకపోతే స్పౌజ్ అవ్వచ్చు, లేకపోతే అంటే ఒక రిలేషన్షిప్లో ఉండి వాళ్ళని కోల్పోవచ్చు.
Correct. Correct.
ఇట్లాంటి డీప్ హర్ట్ జరిగినప్పుడు దాని నుంచి కోప్ అవ్వడం అనేది ఎంత కష్టం అంటే you just can't get over it.
Yeah! చాలా కష్టము. Because we not denying it. అంటే మనం ఇక్కడ ఏదో లోన్లీ, మేము లోన్లీ ఎప్పుడు ఫీల్ అవ్వము, ఎప్పుడు it will be all blooming, అంతా బాగుంటుంది.
Smooth.
No, loneliness is a reality. ఎందుకు అంటే we're living in a broken world. పాడైపోయిన లోకంలో జీవిస్తున్నప్పుడు you cannot expect good to happen from a bad world. పాడైన లోకం నుంచి మంచి జరుగుతుందని ఎక్స్పెక్ట్ చేస్తామా? లేదు. అంటే డెఫినెట్లీ ఇటువంటి ఫీలింగ్స్ మనం ఖచ్చితంగా మనం వెళ్ళాల్సి వస్తుంది. కానీ కొన్నిసార్లు అందులో మన పొరపాటు కూడా ఉండొచ్చు.
Exactly.
కొన్నిసార్లు అందులో మనము చేసిన తప్పులు బట్టి కూడా మనం ఒంటరిగా ఫీల్ అవ్వడానికి chance ఉంటుంది.
Correct. Like our choices also play a very important role.
exactly. అంటే Losing a loved one, ఎవరైనా కోల్పోవడం అనేది మన తప్పేమి ఉండదు. కానీ కొన్నిసార్లు ఏదైనా ఆకస్మికమైన పరిస్థితుల్లో మనం ఏర్పడడానికి మనం చేసిన తప్పులు అంటారు. So అక్కడ
Yeah, for example, వివాహం కాకముందు ఒకవేళ if you are in a relationship with somebody and then after that for some reasons there are breakups that are happening.
Correct.
So many youth today are going through these kind of hardships.
అవును. Correct.
అంటే ఇది తెచ్చిపెట్టుకున్న తిప్పలు అట్లాంటిది కదా.
ఎగ్జాక్ట్లీ. అంతే అంతే, వాస్తవమే.
ఎందుకంటే it's so hard, it's so hard.
Yeah!
It is almost like a death in person.
So though we end up in loneliness by our own decisions, మన నిర్ణయాలు బట్టి మనం ఒంటరితనంలోకి వెళ్ళినా కానీ Bible offers us hope.
Absolutely,
మన నిర్ణయాలు అయినప్పటికీ మనల్ని ఒంటరితనం నెట్టినా there is hope in Jesus. It's never too late to come back to him. ఎప్పటికైనా ఆయన యొద్దకు తిరిగి రావచ్చు, ఆయనలో ఆ కంఫర్ట్ మనం పొందొచ్చు.
అబ్సల్యూట్లీ. దేవుని వాక్యం దగ్గరికి వచ్చినప్పుడు ఆయన వాక్యం మనల్ని it will comfort us and put us on the right track again.
Correct.
మళ్ళీ బైబిల్లో మనం చూసినప్పుడు ఇంకా చాలా మంది ఉన్నారు కదా శామ్. ఫర్ ఎగ్జాంపుల్ డేవిడ్ ఉన్నాడు.
అవును.
అండ్ ఆయన కూడా ఎన్నోసార్లు ఆయన సామ్స్ అన్ని మనం చదివినట్లయితే, దేవా here my prayer, దేవా ఆన్సర్ మీ అంటే when we read we understand that ఎంత బాధలో ఉన్నట్లు, దేవా నా మొరను ఆలకించు, నాకు చెవియొగ్గు, నీ ముఖం ఎందుకు నాకు దాచిపెట్టుకొని ఉన్నావు, నేను ఇంత అంటే ఇన్ని ట్రబుల్స్లో ఉన్నాను అని again and again, how long O Lord will you not revive me, నువ్వు నన్ను ఎప్పటికీ వదిలేస్తావా అన్నట్లు ప్రశ్నలతో ఎన్నో రీతులుగా చూస్తాం కదా.
కరెక్ట్. అవును.
అట్లాంటి పరిస్థితులు అంటే నీతిమంతులుగా ఉండి దేవుని బిడ్డలుగా ఉండి అలాంటి పరిస్థితులు గుండా మనం ప్రయాణిస్తున్నప్పుడు.
Yeah, that's why we called it sanctifying loneliness కదా! అంటే పరిశుద్ధపరిచే ఒంటరితనం. అంటే this is a kind of experience. ఈ అనుభవంలోకి వెళ్తున్నప్పుడు మన స్పందన అనేది చాలా ఇంపార్టెంట్. దేవుడు వీటిని ఎందుకు అనుమతిస్తాడు అంటే ఆయన కొన్ని పాఠాలు, యాక్చువల్లీ ఇంకో విధంగా చెప్పాలంటే ఇది ఒక క్లాస్ రూమ్ లాగా మనకు కొన్ని పాఠాలు నేర్పించడానికి ఆయన ఎటువంటి పరిస్థితులను అనుమతిస్తాడు.
ఓకే.
నా లైఫ్లో 2 ఇన్సిడెంట్స్ ఉన్నాయి. ఫస్ట్ ఇన్సిడెంట్ ఏంటంటే నేను ఒక ఫెయిల్యూర్ గుండా వెళ్తున్నప్పుడు అది భయంకరమైన పరిస్థితిలో ఎంతో లోన్లీగా నేను ఫీల్ అవ్వాను. అప్పుడు I was away from my home. బెంగళూరులో నేను ఉన్నాను. బెంగళూరులో ఉన్నప్పుడు I was alone, ఇంకెవరు లేరు నాతోని. చిన్న డిసైపుల్షిప్ ప్రోగ్రాంలో ఉన్నాను. ఆ టైంలో నేను ఒక్కటి నేర్చుకున్నాను ఏంటంటే ఆ లోన్లీనెస్ అనేది ఎందుకు క్రియేట్ అయిందంటే దేవునితో దగ్గర అవ్వడానికి నాకు టైం అని.
Yeah.
So అక్కడ ఉన్నప్పుడు నేను ఎక్కువ వాక్యం చదవడము, ఎక్కువ దేవునితో సహవాసం కలిగి ఉండడము. So that's why it's sanctifying. So అది ఫస్ట్ ఇన్సిడెంట్ నన్ను దేవుని వైపు దగ్గరగా నడిపించింది.
Yeah,
intimacy, దేవునితో ఇంటిమెసీ పెంచడానికి అది ఎంతో ఉపయోగపడ్డది.
so nice. I remember a quote which is said by Elisabeth Elliot.
Okay.
Turn your loneliness to solitude and your solitude to prayer.
Yeah.
So నిజంగా మన లోన్లీనెస్ని దేవుని వైపు త్రిప్పడానికి దేవుడు మనల్ని లోన్లీనెస్ అనేది ఒక తరుణంగా మనకు దయచేస్తాడని.
And the second incident is when I was completing my bachelor's degree. నా డిగ్రీ అయిపోయింది. సో నేను ఎలా ఉండే అంటే ఏదన్నా ఉన్నతంగా చదువుకొని సేవకు రావాలా, మాస్టర్స్ డిగ్రీస్ చేసి ఆ తర్వాత పిహెచ్డి చేసి సేవకు రావాలా, బాగా మంచి జాబ్ చేసి జాబ్ వదిలేసి సేవకు రావాలా అన్న నా ఓన్ ప్లాన్స్లో ఉన్నాను. సో ఆ టైంలో నేను ఓయూలో I wrote exam, entrance exam for psychology, masters in psychology. So by God's grace actually రాసినప్పుడు ఏదో కాన్ఫిడెంట్గా లేను, కానీ రాసిన తర్వాత 33rd rank వచ్చింది బాగానే, చాలా Thousands of people.
Wow.
అరే ఇంకా ఫుల్ ఖుషి అయిపోయినా, ఇంకొచ్చేస్తుంది సీట్, ఇంకా తిరుగులేదు అని అనుకున్నా.
<laughs>
కానీ మొత్తానికి ఫస్ట్ లిస్ట్ రిలీజ్ చేసిన తర్వాత నా పేరు లేదు అందులో.
Oh no.
<laughs> So 108 rank వాడికి, 300 ర్యాంక్, 800 ర్యాంక్ వాడికి కూడా ఉంది, కానీ 33rd rank వచ్చినోడికి లేదు. ఎందుకంటే మనది రిజర్వేషన్ ఏముండదు కదా, లేదనమాట.
Okay. అయ్యయ్యో.
సో అట్లాంటి పరిస్థితిలో నేను ఆల్మోస్ట్ ఒక 3 days silent అయిపోయి ఆలోచన చేస్తున్నా, ఏంటి ఇట్లాంటి failure. So sometimes failure also leads to loneliness కదా, and it might be different with different people. వేరే ఒక్కొక్కరు ఒక్కొక్క రీతిగా ఎక్స్పీరియన్స్ చేస్తున్నారు. అట్లాంటి టైంలో నేను చాలా ఒంటరిగా ఇలా ఒక ఫెయిల్యూర్ లాగా భయంకరమైన ఒక సీజన్ ఆఫ్ టెస్టింగ్కి నేను వెళ్ళిపోయినా.
కరెక్ట్.
సో అట్లనే రూమ్లో ఉంటూ ఏం చేయాలో తెలియక అలానే ఉండిపోయిన పరిస్థితిలో ఇంకా నేను బయటికి రాలేనన్న పరిస్థితిలో then మళ్ళీ ఇంకో థర్డ్ డే అలాగా I started praying and started looking to the Lord. దేవా, there might be some reason, నువ్వు ర్యాంక్ ఇచ్చినావు, ర్యాంక్ ఇచ్చిన తర్వాత నాకు ఇక్కడ సీట్ రాలేదంటే ఇంకా దీనిలో ఏంటి ప్రాబ్లం అని ఆలోచన చేస్తున్నప్పుడు then I decided the God was redirecting my life.
సీట్. <laughs>
దేవుడు నా లైఫ్ని రీడైరెక్ట్ చేద్దాం అనుకుంటున్నాడు, that his purpose is somewhere else, not because of the failure, seat రాలేదని కాదు, కానీ I definitely knew this was a redirection, ఇంకోవైపు నన్ను నడిపిస్తున్నాడని గమనించినాను. సో ఆ టైంలో ఆ ఒంటరితనంలో నేను ఏం నేర్చుకుంటే స్టార్టెడ్ డిపెండింగ్ ఆన్ గాడ్. దేవా ఏం చేయమంటావు, నన్ను ఎలా వెళ్ళమంటావు, డిపెండ్ అయ్యడం నేను నేర్చుకున్నాను.
Correct.
రెండోది ఇంకోటి, నేను నా లైఫ్లో ఎప్పుడు కూడా ఇట్లాంటి సిచ్యువేషన్లో వెళ్ళినప్పుడు దేవుడు ఒక తల మీద ఫాదర్ లాగా ఒక మొట్టికాయ వేసినట్టు వేసినాడు, దెబ్బ వేసినట్టు.
<laughs>
ఎందుకు అంటే he wanted me to learn humility. నా ఏదో నేను చేసేస్తాను, నేనేదో మినిస్ట్రీకి వచ్చేస్తాను, ఏదో జాబ్ వదిలేసి రావాలా అంటే it's not about you అని God reminded me.
Correct.
That's when I humble myself. Lord, what do you want to do with me? వెంటనే God redirected my life in such way that I join in a Bible college. Bible కాలేజ్లో జాయిన్ అయినాను. బైబుల్ కాలేజ్లో జాయిన్ అయిన తర్వాత మళ్ళీ వచ్చింది నాకు సెకండ్ లిస్ట్లో పేరు వచ్చింది.
Yeah.
కానీ this time I was sure God was దేవుడు నన్ను ఇటు నడిపించడానికి ఖచ్చితమైన ఒప్పింపుతో ఉన్నాను.
<laughs> You after you made up your mind, the seat. <laughs>
సో ఆ జర్నీలో I never regret, one of the best decision. నా జీవితంలో చాలా గొప్ప నిర్ణయాలు ఉన్నాయి, నేను చేసినవి కాదు, దేవుని కృప బట్టి చేసినవి. కానీ ఒక బెస్ట్ డెసిషన్ ఏంటంటే ఖచ్చితంగా బైబిల్ నేర్చుకోవడానికి రావడం. వచ్చిన తర్వాత అనుకున్నాను ఇంకెందుకు లేట్ చేసినా, ఇంకా ముందే వచ్చేది ఉండే అనుకొని I really enjoyed studying the Bible, దేవుని గురించి తెలుసుకోవడం. కానీ it was the right time for me. దేవుడు నన్ను వాడుకోవడానికి ఆ సమయం కరెక్ట్ సమయం.
Yeah, so
so ఆ ఒంటరితనం అనే journey,
there is meaning to it.
there's meaning, it sanctified me. దేవుని మీద డిపెండ్ అవ్వడానికి, దేవుని మీద డిపెండ్ అవ్వడం మాత్రమే కాదు, నన్ను తగ్గించుకోవడానికి అండ్ దేవునికి దగ్గర రావడానికి కూడా ఎంతో ఉపయోగపడ్డది.
అవును, నిజమే Sam. I totally understand what you're saying. ఎందుకంటే డిఫరెంట్ ఫేజెస్ ఆఫ్ లైఫ్లో we go through it. అట్లాంటి చాలా పరిస్థితులు ఉన్నాయి నా లైఫ్లో కూడా. అయితే ఆ ప్లేస్లోకి వెళ్తున్నప్పుడు ఎంతో నాకు ఒక టైప్ ఆఫ్ ఫియర్, ఒక టైప్ ఆఫ్ Loneliness అనిపించింది. ఎందుకంటే సడన్గా I felt like I'm being abandoned, I'm being all alone, ఎంతో ఒంటరితనంలో ఉన్నట్లుగా అట్లా అనిపించినప్పుడు చాలా దేవుడి వాక్యం చాలా స్పష్టంగా మళ్ళీ మళ్ళీ కరేజ్నిచ్చింది. Every time we're reading God's word, it will always strengthen us.
Yeah, correct.
And ఒక 2-3 promises I can remember is ఆ ఇయర్ చర్చ్ ప్రామిస్ కూడా, it was from Deuteronomy 31:8-10. అదేంటి, దేవుడు చెప్తున్న మాటలు, భయపడవద్దు, నీతో కూడా వచ్చువాడు నీ దేవుడైన యెహోవాయే, నిన్నెన్నడు విడువడు, నిన్నెప్పుడు ఎడబాయడు, నీ ముందర నడిచే దేవుడు ఆయనే అని చెప్పి ఆ మాటలు ఎంతో ఎంతో ఆదరణను కలిగించేది.
Yeah!
ఇంకా not only that, ఇంకా more verses from Joshua like ఇదిగో మోషేతో ఉన్నట్లుగా నేను నీతో కూడా ఉందును అంటే ఎన్ని ప్రామిసెస్ దేవుడు వాక్యము టైమ్ అండ్ అగైన్ ఐజయా నుంచి, అయ్యో ఎందుకు నువ్వు అట్లా మాట్లాడుతున్నావు, ఎందుకు నువ్వు భయపడుతున్నావు, ఎందుకు యాకోబు, జడియకుము ఇశ్రాయేలు, నీ దేవుడైన యెహోవాను నేనే, నిన్ను పేరు పెట్టి పిలుచుకున్న వాడను నేనే అని ఎంత స్పష్టంగా దేవుడు వాక్యం మనల్ని మళ్ళీ మళ్ళీ మనతో మాట్లాడుతున్నప్పుడు we find strength, we find meaning.
Yeah! Correct. Exactly. Yeah! Verses like "I will never leave you nor forsake you", విడువను, ఎడబాయను, అండ్ యాహ్! Those verses, అట్లాంటి వర్సెస్ ఎంతో ఆదరణ మనకు కలుగజేస్తాయి.
సో ఇట్లా దేవుడు వాక్యం డిఫరెంట్ డిఫరెంట్ ప్యాసేజెస్ ద్వారా మనతో మాట్లాడుతుంది కదా. మనం అనుకుంటాం అలాంటి టైమ్స్లో మనం వెళ్తున్నప్పుడు అరే దేవుడికి నేను కనిపిస్తలేను, మేబీ దేవుడు కూడా నన్ను పట్టించుకుంటలేడు, దేవుడు కూడా నా ప్రేయర్కి ఆన్సర్ చేయట్లేదు అని.
అవును. Yeah!
కానీ మళ్ళీ దేవుడు వాక్యంలో ఉంటుంది కదా ఐజియాలో, ఎందుకు అలా అంటున్నావు యాకోబు, నా మార్గములు యెహోవాకు మరుగై ఉన్నాయి అని నువ్వు ఎందుకు అంటున్నావు? ఎందుకంటే బూదిగంతములను సృజించిన దేవుడు ఆయన సృష్టికర్త అయి ఉన్నాడు. ఆయన ఎప్పుడు అలయడు, ఆయన సొమ్మసిల్లడు, ఆయన ఆకాశ నక్షత్రాలన్నిటికీ పేర్లతో పిలిచే దేవుడు.
Yeah!
Power to the powerless and strength to those who are weak, బలం లేని వారికి బలాభివృద్ధి కలుగజేసే దేవుడు అని.
We are very, yeah!
సో ఇలాంటి పరిస్థితులన్నింటిలో ఇందాక నువ్వు కూడా మాట్లాడుతున్నట్లు డేవిడ్ లైఫ్, ఇట్లా ఇంకా ఎంతోమంది గురించి మనం మాట్లాడినప్పుడు వాళ్ళందరూ కూడా ఇట్లాంటి అయ్యో ఎందుకు ప్రభా, hear my prayer, I'm like a vulture in the wilderness, I'm like a now.
అవును. అవును. yeah! Exactly. కానీ yeah! That's where they learned to depend on God. Elijah ఉన్నాడంటే అంత గొప్ప కార్యం యాక్చువల్లీ మన అగ్ని పరలోకం నుంచి దింపినాడు. కానీ he went into the time of loneliness. ఒంటరితనంలో వెళ్ళినప్పుడు దేవుడు మాట్లాడడం విన్నాడు. దేవునికి సమీపంగా రావడం చూశాడు. నేను మాత్రమే కాదు, దేవుడు రెమినెంట్, దేవుడు ఏర్పరచబడిన వారు ఇంకా ఉన్నారు అని తెలుసుకున్నాడు. సో ఒంటరితనంలో వారు నేర్చుకున్నారు. డేవిడ్ కూడా అంతే. డేవిడ్ ఇంకా ఒంటరితనంలో ఉన్నప్పుడు సామ్ 142లో ఏడుస్తా ఉన్నాడు, ప్రభా నీవే నా ఆశ్రయము అన్నట్టు అంటున్నాడు చూస్తా ఉన్నాం. పాల్ కూడా అంటా ఉంటాడు ఏంటంటే, "Everybody has deserted me", అందరు నన్ను వదిలేసి వెళ్ళిపోయినారు, "The Lord stood with me and strengthened me." దేవుడైతే నాతో నిల్చొని, ప్రభువు నాతో నిల్చొని నన్ను బలపరచను అని చూస్తున్నాం. So it's a learning process. అవును, రియాలిటీ, ఒంటరిగా ఉంటాము, బాధ ఉంది, అవును, అది ఫేస్ చేయలేని పరిస్థితి. కానీ ఆ టైంలో దేవుడు మనకు పాఠాలు నేర్పిస్తున్నాడు అని కూడా గుర్తించి ఆయన నుంచి దూరం వెళ్ళిపోద్దు, ఆయన నుంచి దగ్గర రావాలి. God whispers when we're happy. మనం ఎప్పుడైతే సంతోషంగా ఉంటాడో దేవుడు మెల్లగా మాట్లాడతాడంట.
మెల్లని స్వరంతో.
But when we're in adverse situations, when we're in pain, God shouts.
pain.
దేవుడు అరుస్తాడంట. అంటే అంత గొప్పగా దేవుని స్వరం వినడానికి అవకాశం.
I want to remember one episode of David Livingstone, who was a missionary in Africa.
Yeah!
ఆయన కూడా ఇట్లాంటి పరిస్థితిలో ఉన్నప్పుడు 1872లో ఆయన ఫ్రెండ్ హెన్రీ ఆయన దగ్గరికి వెళ్తారు. హెన్రీ స్టాన్లీ ఆయనతో ఉండి చాలా కాలం ఆయనతో పరిచర్య చేసి ఎన్నో మంత్స్ ఆఫ్రికాలో తిరిగిన తర్వాత కొంతకాలం అయిన తర్వాత అప్పటికే it was many years that David Livingstone is serving God in Africa.
Okay.
అక్కడ ఉన్న వారందరికీ కూడా దేవుని గురించి అన్న మాటలు చెప్తూ ఆయన ఎంతో యూస్ఫుల్గా ఉన్నట్టు మనం చూస్తాం. కానీ అట్లాంటి టైంలో అనుకోకుండా వాళ్ళ వైఫ్ చనిపోతుంది. డేవిడ్ లివింగ్స్టన్ వాళ్ళ వైఫ్ చనిపోయినప్పుడు అది ఎంతో బాధాకరమైన విషయం కదా డేవిడ్ లివింగ్స్టన్కి.
Yeah!
But not only that, ఆ కొన్ని రోజుల తర్వాత after some gap his friend, one of his closest friend that he was going around with, this Henry Stanley అనే ఆయన కూడా ఆకస్మికంగా చనిపోయినట్టు చూస్తాం అనమాట.
Okay. Yeah! Yeah!
So this was like a great loss for David Livingstone.
David
ఆయన ఒకేసారి దీని అంతటినీ ఆయన when he was processing it, he felt very lonely. ఆయన ఒక జర్నల్ ఎంట్రీలో ఈ విధంగా రాసుకున్నాడు. 19th March 1872 birthday అని రాసుకొని, Lord send me anywhere, only go with me, lay any burden on me, only sustain me, sever any ties, save the tie that binds me to thy heart, my Jesus, my King, my life, my all, I again dedicate my whole self to thee. అంటే ఆయన చెప్తున్నాడు,
So wonderful actually.
దేవుడు ఆయనకు మళ్ళీ మళ్ళీ జ్ఞాపకం చేసే వాగ్దానం ఒకటే, Matthew chapter 28:20, మత్తయి 28:20 నుంచి
Correct. అవును. అవును. Lo, I am with you always, even to the end of the age.
ఇదిగో యుగ సమాప్తి వరకు సదాకాలం నేను నీతో కూడా ఉన్నాను అనే వాగ్దానాన్ని ఆయన చేతబట్టుకొని all his life until his last breath he was faithful, and that is how he faced loneliness.
Correct. Yeah! Exactly.
Was he not lonely? Yes, he was lonely like all of us. కానీ ఆయన నమ్మాడు. దేవుడు వాక్యం చెప్తుంది కదా, I'm with you always అంటే you are not alone, నీ ఒంటరి వాడవు కాదు, నీ ఒంటరితనంలో నేను నీకు తోడుగా ఉన్నాను అని చెప్పిన యేసయ్య మాటని నమ్మినాడు.
అవును. కరెక్ట్. కరెక్ట్. ఎగ్జాక్ట్‌లీ. అవును.
So doesn't it apply to all of us today?
అవును. అవును. ఈ లోకంలో మీకు శ్రమ కలుగును. బట్ భయపడకుడి, ధైర్యం తెచ్చుకొనుడి.
ధైర్యం తెచ్చుకోండి,
నేను లోకమును జయించి ఉన్నాను అన్నాడు.
జయించు. Absolutely. What beautiful line it is. Loneliness can either be a curse or a blessing, but it depends on us. అది మన పైన ఆధారపడి ఉంటుంది. అది ఒక శాపంగానా దీవెనకరంగానా మారడానికి.
యాహ్!
ఒకవేళ ఒంటరితనంలో ఉన్నప్పుడు మనం దేవుని వైపు చూసినట్లయితే, వాక్యం చదువుకొని ప్రార్థనలో సమయం గడిపి సంఘ సహవాసంలో మనం ఉన్నట్లయితే దేవుడు ఆ ఒంటరితనం నుంచి మనల్ని తప్పక మనల్ని బయటికి తీసి మనకు ఆదరణను కలగజేసి మనల్ని ఇంకా ఆయనకు దగ్గరగా చేసుకునే సహాయంని దయచేస్తాడు.
యాహ్!
లేనట్లయితే మనం ఇంకా దూరం అయిపోయి దేవుని దూషించి తిట్టుకొని ఇంకా దూరం వెళ్ళిపోయే వారంగా మిగిలిపోతాం కదా.
అవును. Correct.
Dear friend, if you are going through loneliness at this point of time in life, know that Jesus loves you and He is with you And you are not alone in this.
Yeah!
Yesayya మీ ఒంటరితనంలో మీతో కూడా ఉన్నాడని విశ్వసించండి. ఇదిగో సదాకాలము నేను నీతో కూడా ఉన్నానని వాగ్దానం చేసిన దేవుడు ఈ దినాన్న నీతో కూడా ఉన్నాడు. ఆయన నీ పరిస్థితిని చూసేవాడు, ఆయన నీ ప్రార్థనని వినేవాడు, నీకు ఆలకించి ఉత్తరం ఇచ్చే దేవుడై ఉన్నాడు. ఒక్కసారి నువ్వు ఆయనతో కూడా సమయం గడపడానికి ఎందుకు ఇష్టపడకూడదు? వాక్యం చదువుకోండి, ప్రేయర్ చేయండి. ఈ రకంగా మేము రుచి చూచి ఎరిగిన ఈ యేసయ్యలో ఉన్న మంచి సహవాసాన్ని మీరు కూడా ఎందుకు రుచి చూడకూడదు? Let us close with a word of prayer.
పరిశుద్ధ ప్రభువా, దయగల తండ్రి, అవును, ఒంటరితనానికి పరిష్కారము నీవై ఉన్నావు. నీవే మా జీవితాలని సంతృప్తితో నింపగలవాడవు, మా జీవితాలకి అర్థం ఇచ్చేవాడవు నీవే. మేమందరం నీ యొద్దకు వచ్చుటకు కృపను చూపించండి. Even though we walk through the valley of shadow of death, for you are with me, thy rod and thy staff, they comfort me. ప్రభువా, నీ లేఖనంలో నీవు చెప్పినట్టుగా ఒంటరి వేళలో ప్రయాణిస్తున్నప్పుడు నీవు మా తోడై ఉన్నావు, మమ్మల్ని నడిపించేవాడవు నీవే గనుక మా జీవితాలు నీ చేతిలోకి సమర్పిస్తూ మేము నేర్చుకునే పాఠాలు ఈ ఒంటరితనంలో నేర్చుకొని పరిశుద్ధపరచబడుటకు నీవే సహాయం దయచేయమని ప్రార్థిస్తూ యేసునామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
Amen. Dear friend, if you are going through a tough time and you need a resource, we have a 365-day devotional book written by Charles Spurgeon. మాకు DM చేయండి లేదా మెయిల్ చేయండి. ఈ రిసోర్స్ని మేము తప్పక మీకు ఫార్వర్డ్ చేస్తాము. Thank you so much for joining in with us in this episode. Until we meet again, God be with you all. Take care. Bye.
Bye bye.